అందరి మనసుకు నచ్చే అందమైన ప్రేమ కథ part three. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీలో ఉన్న ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ అనుమానంగా పక్కకు తిరిగి చూసేసరికి తన పక్కన ఒక అందమైన అమ్మాయి కూర్చుని తన మొబైల్ని తన హ్యాండ్ బ్యాగ్లో పెడుతూ ఉండడం చూడగానే ప్రేమ్ ఒక క్షణం ఆ అమ్మాయి వైపు రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో రామకృష్ణ గారి మాటలకి ప్రేమ్ నార్మల్ అయ్యి ఆ అమ్మాయి వైపు కోపంగా చూస్తాడు. ఇందాక నేను విన్నది కరెక్టేనా? కరెక్ట్గా అక్కడ డాడీ మీటింగ్లో మాట్లాడుతుంటే ఈ అమ్మాయి ఎవరితోనో తను చేసింది తెలిసిపోయింది అని కంగారుగా ఎవరితో మాట్లాడుతుంది? ఒకవేళ ఈ అమ్మాయే మా కంపెనీ ఇన్ఫర్మేషన్ లీక్ చేసిందా అని ప్రేమ్ మనసులో అనుకోగానే ఒక క్షణం ఆ అమ్మాయి వైపు చూస్తాడు. వైట్ కలర్ స్కిన్ టోన్, అందమైన కళ్ళు, సిల్కీ హెయిర్ తన నుదుటిపై పడుతుంటే తన వేళ్లతో వెనక్కి పెడుతూ తన పక్కనే ఉన్న అమ్మాయి వైపు చూసి నవ్వుతూ మాట్లాడుతున్న అనువైపు చూడగానే తను అనుకుంటుంది రాంగ్ అని అనిపిస్తుంది. కానీ ప్రేమ్కున్న యాటిట్యూడ్ వలన ఒకసారి తనకి అనుమానం వచ్చింది అంటే అది కన్ఫర్మ్ చేసుకునే వరకు నిద్రపోడు. ఇంతలో రామకృష్ణ గారు తన మీటింగ్ కంప్లీట్ చేసుకుని స్టేజ్ కిందకి వచ్చి ఒకసారి ప్రేమ్ వైపు చూస్తారు. ప్రేమ్ కూడా తన తండ్రి వైపు చూసి తన కళ్ళతో తన పక్కనే ఉన్న అమ్మాయిని చూడమని సైగ చేయగానే ప్రేమ్ ఎందుకలా చెప్తున్నాడో రామకృష్ణ గారికి అర్థం కాదు. అలా నడుస్తూనే ప్రేమ్ పక్కనే ఉన్న అనువైపు ఒక క్షణం చూసి ఇంక తర్వాత అక్కడి నుండి తన చాంబర్కి వెళ్ళిపోతారు రామకృష్ణ గారు. ప్రేమ్ ఒకసారి అనువైపు చూసి అక్కడి నుండి తను కూడా లిఫ్ట్ ద్వారా తన తండ్రి చాంబర్లోకి అడుగు పెడతాడు. వర్ష అనువైపు చూస్తూ ఎవరి ఫోన్లో ఏదో తెలిసిపోయింది అని అంటున్నావు అని అంటుంటే ఇంకెవరు, ఆ బంటీగాడు. నిన్న నైటు మేమిద్దరం ఐస్ క్రీమ్ కోసం బయటకు వెళ్ళాం కదా, ఆ విషయం వాళ్ళమ్మకి తెలిసిపోయింది. మార్నింగు ఆఫీస్కి వచ్చేటప్పుడు ఫ్లాట్ బయటే ఉండి నా వైపు ఎంత సీరియస్గా చూసిందో తెలుసా? ఇప్పుడేమో మంచి మీటింగ్లో ఉంటే వాడు కాల్ చేసి అమ్మకి తెలిస్తే తెలిసింది, నైట్ మళ్ళీ ఐస్ క్రీమ్ తినడానికి వెళ్దామా అని అడుగుతున్నాడు. అందుకే ఆల్రెడీ మనం చేసింది తెలిసిపోయింది అని చెప్పి ఫోన్ కట్ చేశాను అని అను నవ్వుతూ అంటుంటే సరిపోయింది, అయినా నువ్వేంటి అందరూ పడుకున్న తర్వాత వాడితో కలిసి బయటకు వెళ్తావు అని వర్ష అంటుంటే ఏం చేయమంటావు, అలా నైట్ టైం బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్ తింటే ఎంత బాగుంటుందో తెలుసా అని నవ్వుతూ అంటుంటే బాగుంటుంది బాగుంటుంది, ఎవడో ఒకడు నిన్ను చూసి నీ వెంట పడితే అప్పుడు ఇంకా బాగుంటుంది అని అనగానే ఇంకాపుతావా, అయినా నేను వెళ్ళి గంటలు గంటలు కూర్చుంటానా ఏంటి, మన అపార్ట్మెంటు స్ట్రీటు లాస్ట్లో ఉన్న ఐస్ క్రీమ్ బండి దగ్గరికే కదా నేను వెళ్ళేది, ఏదో టెన్ మినిట్స్లో మళ్ళీ అపార్ట్మెంట్కి వచ్చేస్తాను, ఇంతలో నా వెనుక ఎవరు పడతారు, సర్లే చాలా వర్క్ ఉంది పదా అని చెప్పి అను వర్ష ఇద్దరు కూడా ఇంకా తమ పనిలో పడిపోతారు.
రామకృష్ణ గారు ప్రేమ్ వైపు చూసి, ఏంటి ప్రేమ్, ఎందుకు నీ పక్కనే ఉన్న అమ్మాయి వైపు చూపించావు అని అంటుంటే, డాడీ నాకు ఆ అమ్మాయి పైన అనుమానంగా ఉంది, జస్ట్ నాది అనుమానం మాత్రమే, ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, ఇంతకీ ఆ అమ్మాయి రోలేంటి అని ప్రేమ్ అడుగుతుంటే, తను మన కంపెనీలోనే టీమ్ హెడ్గా వర్క్ చేస్తుంది అని చెప్పగానే, అవునా, అయితే ఆ అమ్మాయికి ఏ టీంకి హెడ్డో ఆ టీంలోనే నన్ను టీం మెంబర్గా యాడ్ చేయండి అని చెప్పగానే, ప్రేమ్ ఓన్లీ టీం మెంబరేనా అని రామకృష్ణ గారు ఆశ్చర్యంగా అంటుంటే, డాడీ కొన్ని కొన్నిసార్లు ఎదుటి వాళ్ళు చేసిన తప్పుని తెలుసుకోవాలి అని అనుకుంటే మన పొజిషన్ని తగ్గించుకున్నా పర్వాలేదు, అయినా నేనేమి బయట కంపెనీలో వర్క్ చేయడం లేదు, నా కంపెనీలోనే నేను ఒక నార్మల్ ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నాను, మీరు ఇంకేమీ ఆలోచించకండి, ఆ అమ్మాయి పైన కొంచెం అనుమానంగా ఉంది, అలాగే మిగతా వారిని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, నేను ఒక సాధారణ ఎంప్లాయీగా ఉంటేనే అందరి మనసులో ఉన్న మాటలు బయటకు వస్తాయి, నేను జస్ట్ ఇంటర్వ్యూకి వచ్చినట్టు హెచ్ఆర్కి ఇంట్రడ్యూస్ చేయండి చాలు అని చెప్పగానే సరే అని అంటారు ఇంకా రామకృష్ణ గారు. తర్వాత రామకృష్ణ గారు హెచ్ఆర్ని పిలిచి ప్రేమ్ని పరిచయం చేసి తనకి తెలిసిన వాళ్ళ అబ్బాయి అని ఇంటర్వ్యూ చేయమని చెప్తారు. ఇంకా హెచ్ఆర్ ప్రేమ్ని ఫస్ట్ రౌండ్లో మేనేజర్ దగ్గరికి పంపిస్తారు. ప్రేమ్ మాస్క్ పెట్టుకుని ఉంటాడు. మేనేజర్ అడిగిన ప్రశ్నలకి ప్రేమ్ టకటక ఆన్సర్ చేస్తుంటే మేనేజర్ ఒక క్షణం షాక్ అవుతాడు. ఇంకా ప్రేమ్ నాలెడ్జ్ చూసి డైరెక్ట్గా హెచ్ఆర్కి డాక్యుమెంటేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేయమని మెయిల్ మార్క్ చేసి ప్రేమ్ వైపు చూసి నెక్స్ట్ డే నుండి జాబ్లో జాయిన్ అవ్వచ్చు అని చెప్పగానే ప్రేమ్ thank you అని చెప్పి ఇంకా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. అను వర్ష ఇద్దరు ఈవినింగ్కి తమ వర్క్ కంప్లీట్ చేసుకుంటారు. ఇంకా ఇద్దరు కూడా తమ అపార్ట్మెంట్కి స్టార్ట్ అవుతారు. వర్ష అను వైపు చూస్తూ మళ్ళీ ఈరోజు నైట్ కూడా బయటికి వెళ్తావా అని అంటుంటే, అరే నీకు తెలుసు కదా నేను ప్రతిరోజు నైటు ఐస్ క్రీమ్ తినదే నిద్రపోను అని, ఇంటి దగ్గరైతే మా నాన్నతో కలిసి చక్కగా నైట్ వెళ్ళి మరీ ఐస్ క్రీమ్ తిని వస్తాను, ఇక్కడ ఎవరున్నారు చెప్పు, ఏదో ఆ బంటిగాడు ఫ్రెండ్ అయ్యాడు కాబట్టి వాడితో కలిసి బయటికి వెళ్తున్నాను అని అంటుంటే, నాకొక డౌట్ అను, ఒకవేళ ఎవరైనా నీ వెనకాల పడ్డాడే అనుకో, వాడికేమో మహా అయితే పది సంవత్సరాలు కూడా ఉండవు, వాడిని తీసుకుని నువ్వు బయటికి వెళ్ళడం అవసరమా? పైగా వాళ్ళ అమ్మ నువ్వు వాడిని నైటు బయటికి తీసుకుని వెళ్తున్నావని నీపై ఎంత సీరియస్గా ఉందో తెలిసిందే కదా అని అంటుంటే, అబ్బా ఆవిడ రోజు నా వైపు సీరియస్గా చూడడం నాకు అలవాటైపోయింది, కానీ నన్ను ఏమీ అనదు, ఎందుకో నీకు కూడా తెలుసు కదా, మాట్లాడితే ప్రతిసారి అమౌంట్ కావాలి అని నా దగ్గరికే వస్తుంది, ఇప్పటి వరకు నేను ఆ మేడం గారికి ఎంత అమౌంట్ ఇచ్చానో నేనే కౌంట్ చేయలేదు. ప్రతిసారి వచ్చి అను ఒక వంద ఇవ్వు, రెండు వందలు ఇవ్వు అని తీసుకువెళ్తూ ఉంటుంది. ఇప్పుడు నన్ను ఏమన్నా అందనుకో నేను అమౌంట్ ఇవ్వడం మానేస్తాను కదా, అందుకే ఏమీ అనలేక అలా నాపై సీరియస్గా చూస్తూ ఉంటుంది. అయినా ఆ బంటిగాడు నా వెనకాల ఫ్రీగా వస్తున్నాడా ఏంటి? వాడికి కూడా ప్రతిరోజు ఐస్ క్రీమ్ కొనివ్వాల్సి వస్తుంది, తప్పుతుందా అని ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటూ అపార్ట్మెంట్కి చేరుకుంటారు. ప్రేమ్ ఇంటికి వెళ్ళి స్టెప్స్ ఎక్కుతుండగా నందు అని పిలిచిన పిలుపుకి ప్రేమ్ వెనక్కి తిరిగి కోపంగా తన అమ్మ వైపు చూస్తూ, అమ్మ నీకు చాలాసార్లు చెప్పాను నందు అని పిలవద్దు అని, పిలిస్తే ప్రేమని పిలువు, లేకపోతే మానేసే అని కోపంగా అంటుంటే శారదా గారు నవ్వుతూ, అరే నందు అని పిలిస్తే నీకు ఎందుకంత కోపం అని అంటుంటే, ఏమో నాకు తెలీదు, నాకు చిన్నప్పటి నుండి అలా పిలిస్తే చాలా కోపం వస్తుంది, అది ఎవరైనా సరే అని చెప్పి ప్రేమ్ కోపంగా తన రూమ్కి వెళ్ళిపోగానే, అబ్బో రేపొచ్చిన భార్య నందు అని పిలిస్తే ఏం చేస్తావో నేను చూస్తాను అని సరదాగా నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోతారు. ప్రేమ్ అలాగే బెడ్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. అలా కళ్ళు మూసుకోగానే నవ్వుతూ మాట్లాడుతున్న అనురూపం తన కళ్ళ ముందు మెదలగానే టక్కున కళ్ళు తెరిచి, ఇదేంటి ఇందాక చూసిన అమ్మాయి ఫేస్ కనిపిస్తుంది, అయినా ఎందుకు కనిపించదు, ఆ అమ్మాయి ఆ కోడ్ లీక్ చేసిందేమో అన్న అనుమానం వచ్చింది కదా, నా మైండ్ మొత్తం ఆ అమ్మాయి చుట్టే తిరుగుతుంది, ఇంకా ఆ అమ్మాయి కాకపోతే ఇంకెవరు కనిపిస్తారు అని ప్రేమ్ చిరాకుగా అనుకుంటూ ఇంకా లేచి ఫ్రెష్ అయ్యి అలాగే బెడ్పై వాలిపోతాడు. నైట్ అవుతుండగా ప్రేమ్కి మెలకువ వస్తుంది. వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే, ఏంటి ప్రేమ్ ఎన్నిసార్లు నీ రూమ్కి వచ్చానో తెలుసా, ఎన్నిసార్లు డోర్ నాక్ చేయాలి, ఇంకా పడుకుంటే ఈ ప్రపంచంతో సంబంధం ఉందా నీకు అని శారదా గారు కొంచెం కోపంగా అంటుంటే, మామ్ నిన్నంతా జర్నీ చాలా చిరాగ్గా ఉంది, ఏంటి మామ్ అని ప్రేమ్ అంటుంటే, ఆఫ్టర్నూన్ లంచ్ స్కిప్ చేసేసావు, ఇప్పుడైనా డిన్నర్ చేస్తావా, టైం టెన్ అవుతుంది, మీ డాడీ కూడా నిన్ను అడిగారు అని అనగానే, అవునా అని సరే వస్తున్నాను పదాని చెప్పి ఇంకా ప్రేమ్ ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళేసరికి రామకృష్ణ గారు ఉంటారు. ముగ్గురు కలిసి తమ డిన్నర్ని కంప్లీట్ చేస్తారు. తర్వాత ప్రేమ్ మొబైల్లో వర్క్ చేసుకుంటూ ఉంటే ఇంకా రామకృష్ణ గారు శారదా గారు పడుకోవడానికి రూమ్లోకి వెళ్ళిపోతారు. లెవెన్ అవుతుండగా ప్రేమ్కి చిరాకుగా అనిపించడం వలన తన కార్ కీస్ తీసుకుని ఇంటి నుండి బయటకి స్టార్ట్ అవుతాడు. అలా ప్రేమ్ చాలా దూరం వచ్చి ఒక నిర్మానుష్యమైన ప్రదేశంలో రోడ్డు సైడ్కి కారుని పార్కు చేసి కారు దిగి చుట్టూ చూస్తాడు. రోడ్డంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడప్పుడు అటు ఇటు వెళ్ళి వచ్చే వెహికల్స్, చల్లగాలి తన మోమిని తాకుతుంటే ప్రేమ్ అలాగే కారు బ్యానెట్పై పడుకుని ఆకాశంలోని నక్షత్రాలని చూస్తూ ఉంటాడు.
ఎందుకో ఎప్పుడు కలగని ఒక వింత అనుభవం ప్రేమ్కి కలుగుతుంది. సంథింగ్ ఏం జరుగుతుంది? ఎందుకు నా మనసు ఇంత ప్రశాంతంగా ఉంది? ఇండియాకి వచ్చినందుకు ఇక్కడున్న నేచర్కి నాకు అలా అనిపిస్తుందా? అదై ఉండొచ్చు అని ప్రేమ్ ఆలోచిస్తూ ఇంకా కంపెనీ కోడ్ లీక్ చేయడానికి ఎవరికి ఎటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అని ఆలోచనలో పడతాడు. ఇంకా నైట్ లెవెన్ దాటుతుంది అనగా అను రూమ్ నుండి బయటకు వస్తుంటే అను అవసరమా అని అంటుంది వర్ష. అబ్బా నువ్వు ఇంకా పడుకోలేదా అని అంటుంటే, నువ్వు ఇలా ప్రతిరోజు బయటకు వెళ్తుంటే నువ్వు వచ్చే వరకు నేను ప్రశాంతంగా ఎలా పడుకోగలను అని అను అని వర్ష అంటుంటే, అబ్బా నేను వెళ్ళేది ఏ అండమాన దీవులకో కాదు, ఈ వీధి చివరికే. నువ్వు మరీ నా గురించి ఎక్కువ ఆలోచిస్తున్నావు. అరే ప్రతిరోజు టెన్ మినిట్స్లో తిరిగి వచ్చేస్తున్నాను కదా, పైగా ఆ బంటిగాడిని తీసుకుని వెళ్తాను, ఇంకేం భయం అని చెప్పి రూమ్ డోర్ దగ్గరికి వేసి బంటి కోసం పార్కింగ్ ఏరియాలో వెయిట్ చేస్తూ ఉంటుంది. బంటి పరిగెట్టుకుని అను దగ్గరికి రాగానే, ఏంటి రోజు ఇంత లేటుగా వచ్చావు అని అను చిరుకోపంగా అంటుంటే, అబ్బో నీతో ప్రతిరోజు బయటికి రావాలంటే నేనొక యుద్ధమే చేయాల్సి వస్తుంది. మా అమ్మ నాన్నకి కనిపించకుండా బయటికి రావడం అంటే మాటలా? నీకేంటి ఇంట్లో ఎవరూ లేరు, ఆ వర్ష అక్క ఏమీ అనదు, ఎవరు అడ్డు చెప్పేవాళ్ళు లేకపోతే ఇలాగే ఉంటుంది అని బంటి అంటుంటే, నీ ఏజ్కి తగ్గ మాటలు మాట్లాడు పద అని చెప్పి అను తన సైకిల్ తీసుకోగానే బంటి అనుకి వెనుకగా కూర్చుంటాడు. ఇది మరీ బాగుంది, ప్రతిరోజు నేను సైకిల్ నడిపించడం, నువ్వేమో సైకిల్ మీద కూర్చోవడం, నువ్వు కూడా నాతో పాటు నడవచ్చు కదా అని అంటుంటే, నాకు కూడా అర్థం కాక అడుగుతున్నాను, నువ్వు నువ్విలా నడిచే ఈ మాత్రం దానికి ఈ సైకిల్ని తీసుకురావడం ఎందుకని బంటి నవ్వుతూ అంటుంటే అను కోపంగా బంటి వైపు చూస్తూ, హలో అన్ని రోజులు ఒకేలాగా ఉండవు, ఒకవేళ మనం స్పీడ్గా అపార్ట్మెంట్కి చేరుకోవాలంటే అప్పుడు ఈ సైకిల్ ఉపయోగపడుతుంది అని అంటుంటే, ఈ సైకిల్ కన్నా స్కూటీ అయితే బాగుంటుందేమో అని బంటి తన నవ్వుని ఆపుకుంటూ అంటుంటే, నిన్ను అని బంటిని కొట్టడానికి చెయ్యి పైకెత్తి, చ నీకు కూడా అలసైపోయాను, ప్రతిరోజు ఐస్ క్రీమ్ ఇప్పిస్తున్నాను కదా అందుకే ఇలా మాట్లాడుతున్నావు అని అను బంటి ఇద్దరు నడుచుకుంటూ వెళ్తారు. ఇంకా ఒక అర కిలోమీటర్ వరకు నడిచిన తర్వాత అక్కడ స్ట్రీట్ చివరన ఐస్ క్రీమ్ బండి కనిపించగానే అను సైకిల్ స్టాండ్ వేసి బంటిని తీసుకుని ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళుతుంది. అను అతని వైపు చూసి హాయ్ అన్నా అని అంటుంటే, వచ్చావా అను అని చెప్పి అనుకి మరియు బంటికి ఐస్ క్రీమ్ ఇవ్వగానే పదరా అక్కడ కూర్చుని తిందామని చెప్పి అను బంటిని తీసుకుని రోడ్ సైడ్ ఉన్న టేబుల్ పై కూర్చుని ఇద్దరు ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు.
అక్క నాకు తెలియక అడుగుతున్నాను, వన్ ఇయర్ నుండి నువ్వు ప్రతిరోజు ఇలా నన్ను తీసుకుని వస్తూనే ఉన్నావు, ఐస్ క్రీమ్ తింటూనే ఉన్నావు, నీకు ఈ ఐస్ క్రీమ్ పిచ్చేంటి అని బంటి నవ్వుతూ అంటుంటే, ఇప్పుడు నువ్వు మాట్లాడుకుంటా తింటే రేపటి నుండి నాతో పాటు వస్తావు, లేకపోతే నీ ప్లేస్లో వేరే వాళ్ళు వస్తారు అని అంటుంటే, అబ్బో నీతో నైట్ వచ్చే వాళ్ళు కూడా ఉంటారా అని బంటి అంటుంటే, నిన్ను అని బంటిని కోపంగా చూస్తూ, ఏమో ఎవరికి తెలుసు, రేపటి నుండి నాతో పాటు వేరే వాళ్ళు వస్తారేమో, అయినా ఈ మధ్య నీకు బాగా ఎక్కువైంది, ఇంకా తమరు తింటే స్టార్ట్ అవుదాం అని అనగానే ఇంతలో అను పక్కన ఎవరో వచ్చి కూర్చున్నట్టు అనిపించగానే పక్కకు తిరిగి చూస్తుంది. అక్కడ ఒక ఫైవ్ మెంబర్స్ జెంట్స్ కనిపించగానే అనుకి ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది. వెంటనే పక్కనే ఉన్న బంటి వైపు చూస్తూ, పదరా ఇక్కడేదో తేడా కొడుతుంది, ఏ రోజు లేంది ఇంతమంది ఉన్నారేంటి అని అను బంటితో అంటూ ఒక అడుగు ముందుకు వేయగానే ఆ ఫైవ్ మెంబర్స్లో ఉన్న ఒకడు చిటిక వేసి హలో మేడం అని అంటుంటే అను గట్టిగా కళ్ళు మూసుకుని తర్వాత నెమ్మదిగా అటువైపు తిరిగి వాళ్ళ వైపు చూస్తూ ఏంటన్నయ్యా అని చిన్నగా నవ్వుతూ అంటుంటే, ఇదేంట్రా అన్నయ్య అని అలా బెలూన్లో గాలి తీసేసింది అని వాడు దిగులుగా ఫేస్ పెట్టి అనగానే, ఏంటి ఆ అమ్మాయి నిన్ను అన్నయ్య అని పిలవగానే నువ్వు అన్నయ్యవి అయిపోతావా ఏంటి, ముందు ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్ మార్చు అని తన పక్కనున్నవాడు అంటూ, ఏంటి పాప నువ్వు అన్నయ్య అని పిలవగానే చెల్లమ్మ అని అంటూ నీ దారిన నిన్ను వదిలేస్తామని అనుకున్నావా అని అనగానే, అరే బంటి వీళ్ళ వాలకం చూస్తుంటే ఏదో తేడా కొడుతుంది, ముందు నువ్వు వెళ్ళి సైకిల్ తీసుకునిరా అని అనగానే సరే అక్క అని చెప్పి బంటి అక్కడి నుండి సైకిల్ దగ్గరికి వెళ్ళి సైకిల్ తీసుకుని అను దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో పక్కనున్నవాడు వీళ్ళిద్దరూ సైకిల్ వేసుకుని పారిపోదామని అనుకుంటున్నారా, ముందు వాడిని పట్టుకో అని అనగానే అనుకి ఒక క్షణం భయంగా అనిపించగానే వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. బంటిని ఒక రౌడీ గట్టిగా పట్టుకోగానే ఇంకొక రౌడీ సైకిల్ మీద కూర్చుని నవ్వుతూ ఉండటం చూసి అనులో భయం మొదలవుతుంటే వెంటనే స్పీడుగా బంటి దగ్గరికి పరిగెట్టుకుని వెళ్ళి రౌడీ చేతిలో ఉన్న బంటి చేతిని లాక్కోగానే ఇంతలో ఐస్ క్రీం బండతను వాళ్ళ దగ్గరికి వచ్చి ఏంటి ఆ అమ్మాయిని ఏడిపిస్తున్నారు మీరందరూ అని అంటుంటే, అన్నయ్య ప్లీజ్ ముందు బంటిని ఇక్కడ నుండి తీసుకుని వెళ్ళవా, వాళ్ళ అమ్మకి తెలిసిందంటే ఇంకా నా పెళ్లి చేసేస్తుంది అని అను భయంగా అంటుంది. అను నేను బంటిని సేఫ్గా అపార్ట్మెంట్కి తీసుకువెళ్తాను కానీ ముందు నువ్వు కూడా పద అని అంటుంటే, అన్నయ్య ప్లీజ్ ముందు బంటిని తీసుకుని వెళ్ళు, వాళ్ళు బంటిని అడ్డు పెట్టుకుని మళ్ళీ ఏదైనా చేస్తారేమో ప్లీజ్ అని అంటుంటే, ఇంతలో ఒక రౌడీ ఆ ఐస్ క్రీమ్ అతని దగ్గరికి వచ్చి, ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, పో ఇక్కడ నుండి అని గట్టిగా అరుస్తాడు. ఇంతలో ఇంకొకడు, అరే ఆ చిన్నపిల్లోని పట్టుకోండి, వాడిని పట్టుకుంటే అదే దారిలోకి వస్తుంది అని అంటుంటే అనుకి చాలా భయంగా అనిపిస్తుంది. వాళ్ళు బంటిని ఏమన్నా చేస్తారేమో అని అనుకుంటుంటే, అమ్మో వాళ్ళు కానీ ఈ బంటిని ఏమైనా చేస్తే ఇంకా వాళ్ళమ్మ నా ప్రాణాలు తీసేస్తుంది అని మనసులో భయంగా అనుకుంటూ అదే సరైన సమయం అనుకుని అను వెంటనే వాళ్ళని డైవర్ట్ చేయడం కోసం ఇటువైపు పరిగెడుతుంది. రే అమ్మాయి పారిపోతుందని చెప్పి వాళ్ళ ఐదుగురు కూడా అను వెనకాల పరిగెడుతూ ఉంటారు. అనుకున్నాను అప్పటికే వర్ష చెప్తూనే ఉంది, ఎవరైనా వెనుక పడితే ఏం చేస్తావు అని. విన్నానా? అయినా ఏ రోజు లేంది ఈ రోజేంటి ఇంతమంది చచ్చారిక్కడ? అవును, అన్ని రోజులు ఒకేలా ఉంటాయా ఏంటి? నా పిచ్చి కాకపోతే ఏదో టెన్ మినిట్స్లో ఐస్ క్రీమ్ తినేసి వెళ్ళిపోయేదాన్ని, అనవసరంగా ఈ వెధవల కంట పడ్డాను అని అను మనసులో అనుకుంటూ భయంగా రోడ్డుపై పరిగెడుతూ ఉంటుంది. వాళ్ళు కూడా చాలా స్పీడ్గా అను వెనుక పరిగెడుతూ ఏ ఆగు అని అంటుంటే, ఆ నీకోసం ఆగుతారు మరి, ఇంత కష్టపడి దొరకకుండా పరిగెడుతుంటే ఆగు అని ఎలా పిలుస్తున్నారు వెధవలు. అయినా వీళ్ళకి పని పాట ఏమీ ఉండదనుకుంటా, అమ్మాయి కనిపిస్తే వాళ్ళ వెంట పడ్డం తప్ప అని అను ఇంకా కొంచెం దూరం పరిగెట్టి ఇంకా ఆయాసం వచ్చి దూరంగా చూడగానే తనకి రోడ్డు సైడ్కి ఒక కారు ఉండటం చూసి ఆ కారులో ఎవరైనా ఉంటే బాగుండును అని అనుకుంటుండగా ఇంతలో రౌడీలు వస్తూ ఉండడం గమనించి ఇంకా అను ఓపిక లేకపోయినా స్పీడుగా ఆ కారు దగ్గరికి పరిగెట్టుకుని వెళ్ళి కారు ఫ్రంట్ చూడగానే ప్రేమ్ కారు బ్యానెట్పై పడుకుని కళ్ళు మూసుకుని ఉంటాడు. ఆ చీకట్లో ప్రేమ్ ఫేస్ అనుకి సరిగ్గా కనిపించదు. కానీ అక్కడ ఒక మనిషి ఉన్నాడు అని అర్థమవుతుంటే అను అలాగే ఆయాసంగా మోకాళ్ళపై కూర్చుని సార్ ప్లీజ్ సేవ్ మీ అని గట్టిగా అరుస్తుంది. అను అరుపుకి ప్రేమ్ టక్కున కళ్ళు తెరిచి వెంటనే కారెట్ బ్యానెట్పై లేచి కూర్చుంటారు. తన కారు ముందు ఒక అమ్మాయి మోకాళ్ళపై కూర్చుని ఆయాసపడుతూ ఉండటం చూసి ప్రేమ్కి ఏమీ అర్థం కాక వెంటనే కారు దిగి hello miss, who are you అని అంటుంటే ప్రేమ్ మాటకి అను తలపైకెత్తి ప్రేమ్ వైపు చూస్తుంది. అదే టైంలో రోడ్డుపై వెళ్తున్న వెహికల్ లైట్లు అను ఫేస్పై పడగానే అను ప్రేమ్కి క్లియర్గా కనిపిస్తుంటే ఒక క్షణం ప్రేమ్ షాక్గా అను వైపు చూస్తాడు. అనుకి మాత్రం ప్రేమ్ ఆపోజిట్ ఉండటం వలన తన ఫేసు క్లియర్గా కనిపించదు. ప్రేమ్ అనుమానంగా పక్కకు తిరిగి చూసేసరికి ఫైవ్ మెంబర్స్ పరిగెట్టుకుని రావడం చూసి ప్రేమ్కి ఏం జరిగిందో అర్థమవుతుంది. ఆ రౌడీలు అను ఉన్న దగ్గరికొచ్చి అరే ఇక్కడే ఉందిరా అని అనగానే అను వాళ్ళని చూడగానే భయంగా లేచి నుంచుంటుంది.
ఇంతలో ఒకడు అను దగ్గరికి పరిగెట్టుకుని వచ్చి, ఎంత దూరం మమ్మల్ని పరిగెత్తించావే తల్లి, ఇంతోపిక నీకెక్కడిది అని అంటుంటే ప్రేమ్ అను వైపు చూస్తాడు. చూడండి, అనవసరంగా మీరు నా వెనకాల పడుతున్నారు, ముందిక్కడి నుండి వెళ్ళిపోండి అని అను గట్టిగా అరుస్తుంది. ఏంటి వెళ్ళిపోవడానికా ఇంత దూరం నీ వెనకాల పరిగెత్తుకుని వచ్చింది, పద మాతోటి అని వాడు అను చేతిని పట్టుకోబోతుండగా అది గమనించిన ప్రేమ్ అను చేతిని పట్టుకుని ఒక్కసారిగా తన వైపుకి లాక్కోగానే ప్రేమ్ లాగిన ఫోర్స్కి అను స్పీడ్గా వచ్చి ప్రేమ్పై పడిపోతుంది. అనుకోని పరిణామానికి అటు అను ఇటు ప్రేమ్ ఇద్దరూ షాక్ అవుతారు. వెంటనే అను ప్రేమ్కి దూరం జరుగుతుంది. ప్రేమ్ ఫేస్ చూడాలని అనుకుంటుంది కానీ ఆ చీకట్లో ప్రేమ్ ఫేస్ సరిగ్గా కనిపించదు. ఆ రౌడీలు ప్రేమ్ వైపు చూస్తూ, చూడు బాస్, నువ్వెవరో మాకు తెలీదు, ఆ అమ్మాయిని మర్యాదగా మాకు వదిలేస్తే అని అంటుండగానే ప్రేమ్ కొట్టిన దెబ్బకి వాడు అలాగే నేలకి కరుచుకుపోతాడు. అను వెంటనే తన నోటిపై రెండు చేతులు పెట్టుకుని షాక్గా ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ మాత్రం చాలా కోపంగా వాడిని కొడుతుంటే మిగతా వారు కూడా ప్రేమ్ని రౌండప్ చేయగానే ప్రేమ్ టూ మినిట్స్లో మిగతా వారిని కొట్టడం కంప్లీట్ అయిపోతుంది. ప్రేమ్ కొట్టే దెబ్బలకి వాళ్ళు మళ్ళీ లెగకుండా అలాగే నేలపై పడిపోతారు. ప్రేమ్ తన చెయ్యి విదిల్చుకుంటూ వెనక్కి తిరిగి అను వైపు చూస్తుంటే అను మాత్రం కళ్ళు పెద్దవి చేసి ప్రేమ్ వైపు అలాగే రెప్ప వేయకుండా చూస్తుంది. ఇంతలో అక్క అని పిలిచిన పిలుపుకి అను పక్కకి చూసేసరికి అక్కడ ఐస్ క్రీమ్ బండి పర్సన్ బంటిని తీసుకుని స్కూటీతో ఉండటం చూసి అను స్పీడ్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీరేంట్రా ఇక్కడ అని అంటుంటే, అరే అన్ను, నిన్ను అలా ఎలా ఆ రౌడీల దగ్గర వదిలేస్తాము, బంటి నేను వెంటనే అపార్ట్మెంట్కి వెళ్ళి వర్షాన్ని నీ స్కూటీకి సడిగి స్కూటీ తీసుకొని వచ్చాము, దారిలో ఎక్కడైనా కనిపిస్తావేమోనని చూసాం కానీ ఎక్కడా కనిపించలేదు అని అనగానే, అక్క త్వరగా బండెక్కు, మనం వెళ్ళిపోతాం, నాకు భయంగా ఉంది అని బంటి ఏడుస్తూ మాట్లాడుతుంటే అను వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. ప్రేమ్ తన వైపే చూస్తూ ఉండటం చూసి పరుగున ప్రేమ్ దగ్గరికి వెళ్ళి ప్రేమ్ చేతుల్ని పట్టుకుని, thank you thank you very much sir, నిజంగా మీరెవరో నాకు తెలియదు కానీ చాలా హెల్ప్ చేశారు, thank you very much అని అంటూ అక్క అని బంటి పిలుస్తుంటే అనుకి ప్రేమ్ని చూడాలని ఉన్నా కూడా ఇంకా ఏమీ చేయలేని పరిస్థితుల్లో అక్కడి నుండి వెళ్ళి స్కూటీ ఎక్కుతుంది. ఇంకా ఐస్ క్రీమ్ పర్సన్ రాహుల్ స్కూటీని ముందుకు పోనిస్తాడు. కానీ అను చూపు మాత్రం ప్రేమ్ వైపే ఉంటుంది. ప్రేమ్ వెళ్తున్న అను వైపు అలాగే రెప్పవేయకుండా చూస్తూ ఉంటాడు. అసలు కొన్ని క్షణాల క్రితం ఏం జరిగిందో ప్రేమ్కి అర్థం కాదు. ఇంకా అను స్కూటీ వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ్ మళ్ళీ కిందకి చూడగానే వాళ్ళందరూ లేవలేని పరిస్థితుల్లో ఉండటం చూసి, ఇడియట్స్, అమ్మాయి కనిపిస్తే చాలు ఇంకా వేరే థాట్స్ ఏమీ ఉండవనుకుంటా అని చిరాకుగా అనుకుంటూ ఇంకా తన కార్ తీసుకుని అక్కడి నుండి ముందుకు వెళ్ళిపోతాడు ప్రేమ్.
ఆ అక్క అతను ఎవరు, వాళ్ళందరినీ భలే కొట్టాడు కదా అని బంటి అంటుంటే, నాకు కూడా తెలియదు బంటి, చూద్దామని అనుకున్నాను కానీ ఎక్కడా అతని ఫేస్ అసలు క్లియర్గా కనిపించలేదు అని అను ఒక క్షణం బాధగా అనుకుంటుంది. సర్లే అక్క, నువ్వు బాధపడకు, ఎవరిని నమ్మలేము, అతను ఎలాంటి వాడో మనకు తెలియదు కదా, అందుకే భయం వేసి నిన్ను రమ్మని చెప్పాను. ఇప్పుడు మనం అపార్ట్మెంట్కి వెళ్ళిపోతున్నాం కదా అని బంటి ఏడుస్తూ అంటుంటే, అవునాను, ఈ రోజుల్లో ఎవరిని నమ్మడానికి వీల్లేదు, అతను వాళ్ళని కొట్టి మళ్ళీ నీతో మిస్బిహేవియర్ చేస్తే అని రాహుల్ అంటుంటే, లేదన్నయ్య నాకు అలా అనిపించలేదు, సర్లే వదిలేసండి, మళ్ళీ అతను నేను కలవాలని రాసిపెట్టుంటే తప్పకుండా కలుస్తాను అని మనసులో అనుకుంటుంది. ఇంకా అపార్ట్మెంట్ రాగానే వర్ష బయట అటు ఇటు తిరుగుతూ ఉండటం చూసి సరిపోయింది, ఈ రాక్షసి షా స్టార్ట్ చేస్తుంది కదా అని అను స్కూటీ దిగ్గానే వర్ష స్పీడ్గా పరిగెట్టుకుని వచ్చి అనుని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. రాహుల్ అను వైపు చూసి, సరే అను జాగ్రత్త, కొన్ని రోజులు నువ్వు అటువైపు రాకుండా ఉండటమే మంచిది, కావాలంటే ఐస్ క్రీమ్స్ నీ కోసం నేను బంటితో ఈవినింగ్ పంపిస్తాను అని చెప్పగానే చూస్తా అన్నయ్య అని అంటుంటే వర్ష కోపంగా చూస్తూ, అది రేపటి నుండి రాదు రాహుల్ గారు, మీరు వెళ్ళండి అని అనగానే ఇంకా రాహుల్ అక్క నుండి బయటికి వెళ్ళిపోతాడు. నువ్వేంటి రా ముందు పోయి ఇక్కడ నుండి అని వర్ష కోపంగా అనేసరికి బంటి వర్ష వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి తన ఫ్లాట్కి వెళ్ళిపోతాడు. వర్ష అను చేతిని పట్టుకుని స్పీడుగా తన ఫ్లాట్కి తీసుకుని వెళ్ళి, అసలు నీకు బుద్ధుందా, అప్పటికి నేను చెప్తూనే ఉన్నాను నైట్ టైం అలా బయటికి వెళ్ళకూడదని, విన్నావా, ఇప్పుడు చూడు ఏం జరిగిందో అని అంటుంటే, అబ్బా ఆపవే, చెప్పావు కదా ఇంకెప్పుడు అప్పుడే వెళ్ళను సరేనా అని అను అంటుంటే, ముందు వెళ్ళి స్నానం చేసిరా, చాలా ఏడ్చినట్టున్నావు కదా అని అంటుంటే, అలాంటిది ఏమీ లేదని చెప్పి అను ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. ప్రేమ్ కార్ డ్రైవ్ చేస్తున్నాడే కానీ తనకి అను ఫేసే గుర్తుకొస్తుంది. ఆ అమ్మాయి పేరు అనునా అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఇంకా ఇంటికి చేరుకుంటాడు. ఇంటికి వెళ్ళి ప్రేమ్ అలాగే బెడ్పై వాలిపోతాడు. కళ్ళు మూసుకోగానే ప్రేమ్ అను చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కోవడం, అను వచ్చి ప్రేమ్పై పడిపోవడం గుర్తుకు రాగానే ఒక్కసారిగా లేచి కూర్చుని, అసలేమైంది నాకు, ఎందుకు పదే పదే అదే గుర్తుకొస్తుంది, లేదు రేపటి నుండి ఆ అమ్మాయి ఆ ఇన్ఫర్మేషన్ లీక్ చేసిందో లేదో తెలుసుకోవాలి, ముందు ఆ అమ్మాయి టీంలోనే మెంబర్గా జాయిన్ అవ్వాలి, ఒకవేళ నిజంగా ఆ తప్పు ఆ అమ్మాయి చేస్తే నా చేతుల నుండి నువ్వు అస్సలు తప్పించుకోలేవు మిస్ అను అని అనుకుంటూ ఇంకా చాలాసేపు అను ఆలోచనలతో సతమతమవుతూ నిద్రలోకి జారుకుంటాడు ప్రేమ్. మరి అపార్థంతో మొదలైన ప్రేమ్ అను జర్నీ ఎలా ఉండబోతుంది? తనని సేవ్ చేసింది ప్రేమ్ అని అను తెలుసుకోగలుగుతుందా? హలో ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోకండి. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.